Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. Doctor Shri KVSG Muralikrishna, doctor Shri Ramanjaneyulu Rebbapragada వారి జీవన చాతుర్యం లైఫ్ స్కిల్స్ అనే పుస్తకం నుండి గ్రహించబడిన కొన్ని ఆణిముత్యాలు. దానగుణం గొప్పది. గ్రహీత ఊహించిన దానికంటే అధికంగా ఇవ్వటం నీ గొప్పతనానికి చిహ్నం. నీవు ఎవరితో మాట్లాడడానికి ఉత్సాహపడతావో వారు నీ జీవిత భాగస్వామి అయితే మీ దాంపత్యం అత్యంత అనుకూలంగా ఉంటుంది. నీ దగ్గర ఉన్నదంతా ఖర్చు చేసేయకు. నీవు విన్నదంతా నమ్మేయకు. నీకు అవసరమైనంతకంటే అతిగా నిద్రపోకు. నీవు I love you అన్నా, I'm sorry అన్నా కళ్ళలోకి చూస్తూ మనస్ఫూర్తిగా చెప్పు. ప్రథమ వీక్షణంలోనే ప్రేమ అంకురిస్తుంది. ఆప్యాయత మాత్రం కొన్నాళ్ళు కలిసి జీవించేదాకా ఏర్పడదు. నీ బంధువులను చూసి నీ స్వభావం ఊహించలేము, కానీ నీ స్నేహితులను చూసి నీవేమిటో చెప్పగలము. త్వరితంగా ఆలోచించు, నెమ్మదిగా వ్యక్తం చెయ్యి. నీకిష్టం లేని విషయాన్ని చిరునవ్వుతో దాటవెయ్యి. నీవు గెలిచితే అవతలి వారికి గుణపాఠం నేర్పు. నీవు ఓడిపోతే గుణపాఠం నేర్చుకో. అవతలి వాళ్ళ తప్పులు ఎంచడానికి ఆతృత పడకు. నీ తప్పులు మాత్రం వెంటనే సరిదిద్దుకో. అవిశ్రాంతంగా కృషి చేసి శ్రమించినప్పుడే నీవు గొప్ప పనులు సాధించగలవు. సముద్రంలో మునిగి వెతికినప్పుడేగా ఆణిముత్యాలు దొరికేది. నా వయస్సు 10 ఆర్లు కాదు, 16. 44 ఏళ్ల అనుభవం మాత్రం ఉంది. మాటల్లో తీయదనం, మనసులో నిర్మలత్వం, కళ్ళలో ఆర్ద్రత, చేతుల్లో శక్తి ఉంటే విజయం తథ్యం అన్ని చోట్ల. తరచుగా ఒంటరిగా కూర్చుని ఆత్మావలోకనం చేసుకో, కర్తవ్యాన్ని గుర్తు చేసుకో. నీకు భగవంతుడు 32 ముత్యాలు ఇచ్చాడు. వాటిని ప్రపంచానికి కేవలం చిరునవ్వు రూపంలో చూపించి ప్రపంచాన్నే కొనేయగలవు. నీ చిరునవ్వు అంత బలమైనది.
టెన్సింగ్ హిల్లరీలు ఒక్క రోజులోనే పర్వతారోహణం చేయలేదు. తట్టుకోలేని చలిలో అంచెలంచెలుగా హిమాలయాలను అధిరోహించారు. మహత్కార్య సాధనకు ఎవరైనా శ్రమించాల్సిందే. ఆగ్రహం చల్లారాలంటే సమయం పడుతుంది. చాలా కోపంగా ఉన్నప్పుడు 100 అంకెలు లెక్క పెట్టుకోండి. కోపం యొక్క దుష్ప్రభావం తగ్గిపోతుంది. భగవంతుడు కూడా మార్చలేనిది సత్యం ఒక్కటే అయితే సత్యాన్ని ప్రియంగా చెప్పాలి. అప్రియమైన సత్యం అపకారి కాగలదు. వచ్చే వారం మరికొన్ని ఆణిముత్యాలతో మీ ముందుంటాను. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.